ఎలాగా అక్కడ అదొక పెద్ద అద్భుతమైన చోటు, ప్రతి వాడికి ఇది ముఖ్యమైన మజిలీ, గుర్తుపెట్టుకోండి. మనం చెప్పుకునే జీవన్ముక్తుడికి మాత్రమే ఇవి కాదు ఇక్కడ చెప్పేది, పుణ్యజీవుల విషయంలో మనం చెప్పుకుంటున్నాం. తస్యాం సధర్మో భగవాన్ ఆసనే అనుపమే శుభే. అక్కడ కూర్చుంటాటండి, ఇంత విస్తారమైన సభలో యమధర్మరాజు కూర్చున్నాడు. కూర్చున్న స్వామిని ఒక్కసారి ధ్యానిద్దాం. నేను స్వామిని ఎందుకు చెప్తున్నానంటే యముని నిత్యం స్మరించుకుని నమస్కరించుకుంటే చాలు. ఆ స్వామి ఎలా ఉన్నాడంటే ఆ ముందు ఆయన కూర్చున్న ఆసనం ఎలా ఉందో చూడండి. దశయోజన విస్తీర్ణే స్వర్ణరత్నైస్సు మండితే, పది యోజనాలు విస్తీర్ణంతో ఉందిట. యోజనం అంటే మన గతంలో చెప్పుకున్నాం సుమారు తొమ్మిదిన్నర పది మైళ్ళు ఉంటుందని వరాహమిహిరుడు బృహత్ సంహితలో చెప్పిన ఆధారంగా మనం చెప్పుకుంటున్నాం. అలా దశ యోజనాలంటే లెక్క కట్టుకోండి, అంత విస్తీర్ణమైన ఆసనం ఆయనకి. దానిలో అనేక రత్నములు ఉన్నాయి. పైగా దానిపైన ఒక అద్భుతమైన తెల్లని ఛత్రం శోభిల్లుతున్నది. దానిపై కూర్చున్నట్ట యముడు ఎంత అందంగా ఉన్నాడో చూడండి. కుండలాలంకృత శ్రీమాన్ మహామకుటమండిత, చాలా అందమైన శోభతో ప్రకాశవంతమైన దేహంతో కుండలములు అలంకరించుకుని దివ్యమైన కిరీటం పెట్టుకుని సర్వాలంకార సంయుక్త నీలమేఘ సమప్రభ, ఆయన నీలమేఘ సమానమైన కాంతితో అన్ని అలంకారములు ధరించి ఉన్నాడు. బాలవ్యజన హస్తాభిరప్సరోభిశ్చ వీజిత అని ఇటు అటు కూడా అప్సరసలు ఒకరు వ్యాళము ఒకరు వ్యజనము పట్టుకుని విసురుతూ ఉన్నారట. అంటే విసనకర్ర చామరము పట్టుకుని విసురుతూ ఉన్నారు. పైగా చుట్టూ గంధర్వాణాం సమూహాశ్చ సంఘసశ్చప్సరోగణా గీతవాదిత్ర నృత్తాజై పరితసేవయంతితం. అంతేకాదు గంధర్వులు అప్సరవ గణములు ఇవన్నీ కూడా గీతవాద్యములతో ఆయన్ని సేవిస్తూ ఉన్నాయి. అంతేకాదు చిత్రగుప్తుడు మొదలైన వారు కూడా అక్కడ ఉన్నారు. మృత్యునా పాసహస్తేన కాలేన చ బలీయస, ఒక చేత్తో కాలపాశాన్ని బలమైన కాలమృత్యుపాశాన్ని పట్టుకున్నట్టు ఆయన. చిత్రగుప్తుడు మొదలైన వారందరూ సేవిస్తున్నారు. చుట్టూ కూడా పాసదండధరులైనటువంటి మహాభటులు కొలుచుకుంటూ ఉన్నారు. అంతేకాదు పితృదేవతలు అనేక రూపాలతో ఆయన చుట్టూ ఉంటారు. ఎందుకంటే పితృగణ స్వామి అని ఆయనకి పేరు కనుకనే యముని అనుగ్రహం ఉంటే పితృగణములు మనల్ని అనుగ్రహిస్తాయి. అగ్నిశ్వాత్తాశ్చ పితరః సోమపాచౌష్మపాశ్చయే, ముప్పై ఒక్క పితృగణాలలో వీళ్ళందరూ ఉన్నారు. అగ్నిశ్వాత్తులు, సోమపులు, ఉష్మపులు మొదలైన వారు, బర్హిషదులు. పైగా పితృగణముల్లో రెండు రకాలు ఉన్నారు, మూర్తములు, అమూర్తములు. ఏ రూపము లేకుండా కేవల తేజపుంజముల్లాగున్న పితృగణములు ఉన్నారు. అమూర్తములు అంటే వాళ్ళు, మూర్తములు అంటే సాకార రూపములో ఉన్న పితృగణములు ఉన్నారు. రెండు రకాల పితృగణములు ఉన్నారు. వాళ్ళందరూ అక్కడ ఉన్నారట యముని చుట్టూ. స్వధావంతో బర్హిషదో, స్వధావంతో, స్వధావంతులు అంటే స్వధ అనే మంత్రం గుర్తుంది కదా, స్వధావంతులు, బర్హిషదులు మూర్తామూర్త రూపములతో ఆయన చుట్టూ ఉన్నారు. ఆర్య అర్యమాద్యాహ, వీళ్ళు పితృగణముల్లో ఒకరు. వీళ్ళందరూ మూర్తిమంతస్తథాపరే సర్వే తే మునిభిస్సార్ధం ధర్మరాజముపాసతే. ఈ పితృగణములందరూ మునులతో కలిసి ధర్మరాజుని ఉపాసిస్తుంటారు. ఇది ధర్మరాజు, గుర్తుపెట్టుకోండి, ధర్మస్వరూపుడు, ధర్మానికి అధిదేవత, ధర్మదేవత ఇతను. ధర్మము నారాయణుని స్వరూపం అన్నారే, ఆ ధర్మస్వరూపుడు యముడు. కానీ యమోపాసన అంటే ధర్మోపాసన. ధర్మం కొద్దిపాటి పాటించిన తృప్తిపడే దైవం ఇతడు. మొత్తం ఒక గ్రంథం గ్రంథమంతా ఈయన శక్తితో నడిచింది తెలుసా మీకు.
ఆ శక్తి మీరు జాగ్రత్తగా పట్టుకోగలిగితే మహాభారతంలో కనబడుతుంది. అందులో ధర్మశక్తి బాగా చూపిస్తాడు. అందులో యముడు ప్రధానం. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ విష్ణువు ఉంటాడట. అందుకే ధర్మం పక్కనే కూర్చున్నాడు ధర్మరాజు అండి, యుధిష్ఠిరుడు. ఆయన మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే మొదటి నుంచి అనేక పర్వాల్లో చిట్ట చివరికి అరణ్య పర్వం ముగిసిన తర్వాత కూడా పరీక్షిస్తాడు యముడు వచ్చి అక్కడ. తెలుసా, యక్ష రూపంలో వచ్చి యక్ష ప్రశ్నలు వేసింది ఎవడు? ఈయనే ధర్మదేవత. ప్రశ్నలు వేశాడు. ప్రశ్నలు వేసి నువ్వు అర్హుడివి, సద్గతికి అర్హుడివని సర్టిఫై చేశాడు. ఆయన సర్టిఫై చేస్తేనే ధర్మరాజు గొప్పవాడయ్యాడు, గుర్తుపెట్టుకో. అంతేకాదు చిట్ట చివరికి ధర్మరాజు వెళ్ళేటప్పుడు స్వర్గారోహణంకి అప్పుడు ఎదుర్కొన్నది మహానుభావుడు ఇతడే, ఇది గుర్తుపెట్టుకో. కనుకనే ఈయన తత్వం తెలియాలంటే చాలా స్టడీ చేయాలి. మన వేదం దర్శించి చెప్పినట్టు దేవతల యొక్క విశేషములు తెలియాలంటే తపోదృష్టి, ఉపాసనా దృష్టి రెండూ లేకపోతే శ్రద్ధ అదేనే ఉండాలి. మూడు లేని వాడికి దేవతలు తెలియవలసిన అవసరం దేవతలకు లేదు, ఇది తెలుసుకోండి. ఈ విధంగా స్వామి ప్రభ ప్రకాశిస్తూ ఉంటే ఆయన చుట్టూ ఉన్న మునులు పేర్లు చెప్తున్నాడు. వీళ్ళని తలంచకుండా మన ధన్యులమైపోతాం. అత్రిర్వశిష్ఠ పులహో దక్ష క్రతురథాంగిరాహ జామదగ్న్యో భృగుశ్చైవ పులస్త్య అగస్త్య నారద ఏతే చాన్యే చ బహవః పితృరాజ సభాసదః. అది పితృరాజ సభ అన్నారు. పితృరాజ అంటే ఈయనేనండి. నసక్ష పరిసంఖ్యాతుం నామభికర్మభిస్తదా. అక్కడ ఇంకా ఎంతమంది ఉన్నారంటే లెక్క పెట్టలేవు, అంతమంది ఉన్నారు అన్నాడు. పైగా అందులో మరికొందరు కూర్చున్నారట, వాళ్ళు ధర్మశాస్త్రాన్ని వ్యాఖ్యానించి చెప్పగలిగే ధర్మవేత్తలు ఉన్నారట. ధర్మరాజు కదండి, ధర్మానికి సంబంధించిన వాళ్ళందరూ ఉన్నారు. వ్యాఖ్యాభిర్ధర్మశాస్త్రాణం నిర్ణేతారో యథాతథం సేవంతే ధర్మరాజంతే శాసనాత్ పరమేష్ఠినః. బ్రహ్మ శాసనం చేత ధర్మ నిర్ణేతలు అక్కడ యముని కొలుచుకుంటూ ఉంటారట. బ్రహ్మశాసనం ఇది. పైగా అనేక మంది దివ్య చక్రవర్తులు కూడా అక్కడ ఉంటారు. వాళ్ళ దివ్య చక్రవర్తులు వాళ్ళ పేర్లు చెప్తున్నాడు. రాజాన సూర్యవంశీయా సోమవంశ్యాస్తథా పరే సభాయాం ధర్మరాజంతే ధర్మజ్ఞా పర్యుపాసతే. సూర్యవంశ చంద్రవంశ ఉత్తమ చక్రవర్తులు వాళ్ళు కొలుచుకుంటూ ఉంటారట దివ్య శరీరాలతో. వాళ్ళు మనుహు దిలీపో మాంధాత సగరశ్చ భగీరథ అంబరీషో నరణ్యశ్చ ముచుకుందో నిమిపృథు యయాతిర్నహుష వూరుహు దుష్యంతశ్చ శిబిర్నలః భరతశంతను పాండు సహస్రార్జున ఏవ చ ఏతే రాజర్షయ పుణ్యా కీర్తిమంతో బహుశ్రుతాః. ఇక్కడ వీళ్ళ పేర్లు వింటూ ఉంటే మీరు ఒకటి తెలుసుకోవాలి, వీళ్ళందరినీ ప్రాతస్మరణీయులు అంటారట. వీళ్ళని తలంచుకుంటే పాప సంహారం మనం ఈరోజు వినగలుగుతున్నాం, అది మన భాగ్యం. వీళ్ళందరూ అక్కడ ఉంటారు. వీళ్ళు అక్కడ ఎలా కూర్చోగలిగారంటే అనేక అశ్వమేధములు చేసిన కారణంగా అక్కడ కూర్చునే యోగ్యత వాళ్ళకు వచ్చిందయ్యా అంటున్నాడు ఇక్కడ.